హాయ్ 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 అన్నగారు. హలో అండి, ఎలా ఉన్నారు? తిన్నారా లేదా? నేనైతే జస్ట్ ఇప్పుడే తిన్నాను. యాక్చువల్లీ చెప్పాలంటే హైదరాబాద్లో చాలా ఇబ్బంది అవుతుందన్న. ఇక్కడ వాటర్ కూడా సరిగా ఉండడం లేవు. రూమ్ రెంట్ అయితే బాగానే తీసుకుంటుండు, వాటర్ ఫెసిలిటీస్ అయితే చాలా తక్కువ ఉంది. నానా తిప్పలు పడుతున్నాం సిటీలో. సో ఈరోజు మేము చేసిన పని ఏంటంటే వాటర్ ట్యాంకే కట్టినామన్నా. ఎందుకంటే మా రూమ్ మా రూమ్లో వాటర్స్ అనేటివి నాని ఓకే బాగున్నానన్న. మా రూమ్లో వాటర్ ఫెసిలిటీస్ తక్కువ. సో సమ్మర్ కాబట్టి వాటర్ అనేటివి ఎక్కువ ఉంటలేవు. సో ఇంటి ఓనర్ ఏం చేస్తుండు, రెండు మూడు రోజులకు ఒకసారి ఫైవ్ ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వాటర్ ట్యాంక్ అనేది తీసుకొని వస్తుండు, నింపేస్తుండు, మొత్తం డ్రమ్స్ మొత్తం నింపేస్తుండు. తర్వాత చాలా ఇబ్బంది అవుతుంది వాటర్, కానీ ఇక ఒక ట్యాంక్ అనేది పోయిస్తుండన్న. ఆ ట్యాంక్ మేమే పోస్తుంది, మా మేస్త్రి. ఈరోజైతే కంకరమని కలిపి ఆ ట్యాంక్ని మొత్తం క్లోజ్ చేసినాం. ఇంకో స్టెప్ ఉన్నది, అది రేపటికి. సో రేపు నేనైతే పనికి పోతలేను, ఎందుకంటారా యాదగిరి గుట్ట యాదగిరి గుట్టకి వెళ్తున్నా. ఎందుకో ఇక్కడ ఒక్కసారి అనిపించింది అనుకోండి, ఖచ్చితంగా పోవాల్సిందే. ఇది ఓకే అంటే ఇది ఓకే అనుకున్నా సరే నేను దూసుకెళ్తాను. ఒకసారి ఫిక్స్ అయితే నా వల్ల కాదన్నా దాన్ని రివర్స్ చేయటం మనసు ఒప్పుకోదు, ఖచ్చితంగా పోవాల్సిందే ఎలాగైనా సరే. సో రేపైతే యాదగిరి గుట్టకైతే వెళ్తున్నానన్న, చాలా హ్యాపీ ఉంది. యాక్చువల్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేవాలి, స్నానం చేయాలి, బట్టలు ఉతుక్కోవాలి. బస్ స్టాండ్ దగ్గర ఐదు గంటలకు అక్కడ ఉంటే ఖచ్చితంగా బస్సు జనగం అట, జనగం నుండి సారీ ఇక్కడ నుండి జనగం బస్ ఎక్కి మళ్ళా జనగంలో దిగి యాదగిరిగుట్ట బస్ ఎక్కాలట. రెండు రెండు సార్లు ఎక్కి దిగాలి. ఒకవేళ ఆ బస్ మిస్ అయిందనుకోండి, సరౌండింగ్ తిరిగినట్టు మొత్తం హైదరాబాద్ మొత్తం తిరగబడుతుంది. ఇక నేను ముందే సిటీ కొత్త, మనక తెలియదు. నాకు తెలిసి నేను ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ అన్నది పెళ్ళయింది, లవ్ మ్యారేజ్, అది యాదగిరి గుట్టలోనే. అప్పుడెప్పుడో డీసీఎంలో వచ్చినాం ఫస్ట్ టైం. ఆ తిరిగిన చోటు అయితే గుర్తుంది, గుడి దగ్గర ఆ టెంపుల్స్, ఆ మెట్లు పైన గది చ గుర్తుంది కొద్దిగా. అప్పుడున్నంత ఇప్పుడు ఉన్నది కొద్దిగా డెవలప్ అయిందట యాదగిరిగుట్ట. సో అక్కడ నరసింహస్వామి ఫేమ్ ఉంటాడట, మళ్ళీ శివాలయం, హనుమాన్ మందిర్ ఇవన్నీ ఉంటాయట. ఒక్కసారి చూసి రావాలి అనేది నా కోరిక. సో ఆ కోరిక రేపు ఖచ్చితంగా నెరవేర్పు ఖచ్చితంగా వెళ్ళేసి వస్తా, ఇది మాత్రం కన్ఫర్మ్. సో దానికోసము ఈరోజు ఒక వెయ్యి రూపాయలు అడిగిన మేస్త్రికి ఇచ్చిండు. సో హ్యాపీగా చెప్పడం మర్చిన, ఎనివే హ్యాపీ మహాశివరాత్రి అడ్వాన్స్. రేపు శివరాత్రి ఒక్కటిసారి వచ్చింది. నేను టెంపుల్కి పోవాలనుకున్నా కూడా రేపే. చాలా హ్యాపీ ఉంది రెండు ఒక్కటిసారి జరుగుతున్నందుకు. అలాగే నా వ్యూస్ కూడా కొద్దిగా ముందు జరుగుతూ ఉన్న మానిటైజ్ అనే మంచి సంపాదన ఉంటే ఇంకా హ్యాపీ ఉంటా. చిన్న చిన్న ఆశలు అనేటివి చచ్చిపోతున్నాయి అన్న, చాలా ఆశలు ఉన్నాయి. ఏం చేస్తాం, బతుకు ఎటు నాశనం అవుతుందో ఎటు దరిద్రం అవుతుందో అర్థం కాక చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది నాకు. ఒక దిక్కు అటు ఉంది, ఒక దిక్కు ఇటు ఉంది. ఇంకొక వన్ వీక్లో కొత్త ఛానల్ కూడా స్టార్ట్ చేస్తాను, సెకండ్ ఛానల్. ఇది నా ఓన్ అయితే అది ఓన్లీ రివ్యూస్, మూవీ రివ్యూస్ మాత్రమే చెప్పగలుగుతా. ఆ ఛానల్గా కొద్దిగా తొందరగా మానిటైజ్ చేసే అవకాశం ఉంది, నాకు నమ్మకం ఉంది. ఈ ఛానల్ కొద్దిగా ఇబ్బందికరంగా అనిపిస్తుంది. పెట్టి ఏడు నెలలైంది, ఇప్పటికీ నూట యాభై గంటలైందంటే ఏడు దుఃఖం వస్తుంది. ఆ నాలుగు వేలల్లో నూట నల్ నూట యాభై గంటలు ఎక్కడ ఉన్నది, నాలుగు వేలు ఎక్కడ ఉన్నది? మళ్ళీ అది రీచ్ కావాలి, గూగుల్ పిన్ రావాలి. ఓ దీని తల్లి, దీంతో పెద్ద పర్షన్ ఉంది. నాకు అనిపించిందన్న ఈరోజు ఖచ్చితంగా నేను ఆలోచించింది ఏంటంటే, పని చేసుకుంటూ నాకు వచ్చిన ఐడియా, మనం ఛానల్ ఎప్పుడు ఎన్ని ఎలాగైనా పెట్టొచ్చు, కానీ మంచి కంటెంట్ లాంగ్ videos పెట్టుకుంటూ మంచి వ్యూస్ వచ్చినాయి అనుకో, నార్మల్ వ్యూస్ వచ్చినా మనకు వాచ్ అవర్స్ ఫాస్ట్గా వస్తుంది. Then you ఖచ్చితంగా మానిటైజర్ తొందరగా తొందరగా అంటే four three five six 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 మంత్లో ఖచ్చితంగా మానిటైజర్ చేసుకునే అవకాశం ఉంటుంది, లాంగ్ videos పెడతాం కాబట్టి, ఇలా లైవ్స్ లైవ్లు పెట్టుకుంటూ ఉంటే. సో నాకెందుకో సెకండ్ ఛానల్ మీద చాలా కాన్ఫిడెన్స్ ఉంది, దానికైతే చాలా టైం కేటాయిస్తాను. ఈవినింగ్ ఆరు గంటల వరకు పనిచేసి వచ్చి ఒక గంట రెస్ట్ వేసుకున్నా కూడా ఖచ్చితంగా ఒక లాంగ్ వీడియో ఖచ్చితంగా నైట్ ఎర్లీ మార్నింగ్ రా డైలీ రెండు పోస్ట్ చేస్తూనే ఉంటాను. బట్ అందులో కొద్దిగా క్లారిటీగా చెప్తాను. ఇదేంటంటే వ్లా వ్లాగ్స్ కాబట్టి ఏదో నా బాధలు నా సంతోషాలు మీకు అర్థమయ్యే విధంగా చుట్టుముట్టున్న మనుషుల వివిధ రకాల మైండ్ సెట్లను కూడా చెప్తూనే ఉన్నాను. ఎవరికి అర్థం కావట్లేదేమో. ఈ ఛానల్ లాంగ్ videos స్టార్టింగ్లో చూసినంత ఇప్పుడు ఎవరు చూస్తలేరు, చాలా బాధ ఇస్తుంది. ఇదే సొల్లు ఏదన్నా ఎవరన్నా అమ్మాయిలు ఆడోళ్ళు చెప్తూ ఉంటే సొల్లు కబుర్లు మాత్రం చొల్లారంటారే మా దరిద్రం. కానీ కష్టపడి చెమటోడ్చి తీసిన videos కూడా ఎవరు చూస్తలేరు. ఇదేం రోగమో మరి మాకు. చూసారా, ఒక్క లైక్ వచ్చింది ఇప్పటి వరకు మాట్లాడితే. అదే ఒక మహిళ అయితే టక్క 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 ఊ అంటే యాభై అరవై లైక్లు వెళ్ళిపోతాయిగా. రామా, ఇదేం కర్మ. కొద్దిగా మాకు కూడా వాల్యూ ఇవ్వండి అన్న, చెమటోడ్చి కష్టపడి videos తీస్తున్నాం. అర్థం చేసుకోండి కొద్దిగా మా పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో మేస్త్రి పనిలో. ఈ పర్సనాలిటీతోనే మేస్త్రి పని చేయడం అంటే బాడీ కాదు, గుండె ధైర్యం ఉండాలి. ఇది ఉంటేనే చేయగలుగుతాం, లేకుంటే తుస్సే. కొంతమంది బాడీ ఉంచుకున్నా భయపడతారు మేస్త్రి పని అని. దున్నపోతు లెక్క తింటారు, తిరుగుతారు తప్ప శక్తి మాత్రం అంగదు. మా ఊర్లో ఉన్నారు, టెన్షన్ లేదు. ఏం చేస్తాం, ఎవరు సావు వాళ్ళు సావాల్సిందే. నా సావు నేను సస్తా, మీరు సపోర్ట్ చేయండి, నేను హ్యాపీగా ఉంటా. బాయ్ అమ్మా.